విశేషంగా మీరు ఆచరించాల్సినటువంటిది సువాసిని పూజ. సువాసిని అర్చన ప్రీత అని అమ్మవారి నామాల్లో ఒక నామం. సువాసిని అర్చిస్తే అమ్మవారు తనను పూజించినట్టుగా సంతోషిస్తుందట. తీసుకొని ఆవిడకు సువాసిని పూజ చేయండి. సువాసిని పూజ అంటే అమ్మవారిని పూజించినట్టే పూజించడం. ఆమెను తూర్పు ముఖంగా ఒక పీట వేసి కూర్చోబెట్టి ఆమె కాళ్ళను ఒక పళ్ళెంలో పెట్టి ఆ కాళ్లకు చక్కగా ఆమె కాళ్ళు కడిగి ఆ కాళ్లకు పసుపు రాసి ఆమెకు బొట్టు పెట్టి ఆమె పాకెట్లో కూడా సింధూరమును అలంకరించి ఆమె మంగళసూత్రంలో కుంకుమను అందించి ఆమెకు వేసుకోవడానికి గాజులు, కళ్ళకి కాటుక, మంచి సింధూరము, తల్లో పూలమాల, మెడలో పూలదండ, ఆమె కట్టుకోవడానికి మంచి చీర, రవికలు, సుగంధ ద్రవ్యములు, పర్ఫ్యూమ్ లాంటివి, అత్తరు, పన్నీరు లాంటివి, ఇలాంటివన్నీ ఇచ్చి ఆమెకు యొక్క ఆశీర్వచనాలు తీసుకుంటే కనుక వరలక్ష్మీదేవి ఎంతో అనుగ్రహిస్తుంది. ఇలాంటి పూజ అమ్మవారికి చాలా ఇష్టం కనుక ఇలా చేయండి. ఈ విషయాన్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి.